सुबह पहले वैसे कुम्भ यंगल के फिरी अमारा सवर सवरी कि प्रांत के लोग ने सिस्ट्रीया मां के प्रेम में सौग्रसौग्री और आये ऐसी कुस्तिमिन धर्माय मगवाल विलुप्त होते हैं उसको तब मैं ऐसी तरह से नाम बनाया मां शुभा संचल मुझे चली जाए तो नाम हूँ మీకు

ஆனா அவங்களோட உள்ளத்தை நம்ம அறிந்து கொள்ள முடியுமா புதியமா இந்த உலகத்துல வாழ்ந்து கொண்டு இருக்கிறோம் நாளைக்கு வேற மீறி பேசுவாங்க அடுத்த நாள் வேற மீறி பேசுவாங்க இங்க தினம் படிச்ச கூடது வாரிய மார்க் இப்படி மனிதனோட வாழ்க்கை ஒவ்வொரு தனிப்பட்ட முறையில நீங்க அனுபவிச்சு மாணவனியிருக்காரு நம்முடைய எல்லாருடைய இறுதித்தையும் ஒரே ஏசு கிறிஸ்து அறிந்திருக்கிறார் அது மாணவர்களே அந்த உதயணி பிரபான ஏசு கிறிஸ்துவாரே வாரி அருகாரு

என்று தட்டுகிறேன் ஒருவன் என் சட்டத்தை திறந்தால் அவனுக்கு பிரவேசிப்பேன் என்று ஆண்டவராய் நாளிலே சொல்லியிருக்கிறார் இதுவே தடுப்பு எத்தோ நினைச்சோன்னே தட்டி சொன்னு

இந்த உலகத்தில் நம்முடைய இந்தியத்தை சுத்திகரிக்கிறது நம்முடைய அழிந்து போகக்கூடாது என்ற ஒரே காரணத்துக்கான ஆண்டவராக இயேசு கிறிஸ்து இந்த நாளிலே உனக்காகவும் அணக்காகவும் தலைக்கான ஒப்புக் கொடுக்கப்பட்டார் ப்ரீலாரா மனையொட ஜீவிதம்ல மனமும் நசிச்சு போகப்படுது நாசனமே போகப்படுது

ఆయన రాజంలో ఎత్తపడతారు అంటే ఎవరెవరు తమ యొక్క హృదయాన్ని ఏసుక్రిస్తు రక్తం దోరాగా శుద్ధి చేసుకున్నారో తమ యొక్క హృదయంలో ఆయనను సొంత రక్షణగా అంగీకరించున్నారో వారు మాత్రమే ఎత్తబడి ఆ యొక్క రాజ్యంలో ప్రవేశిస్తారు யாரெல்லாம் யாரையம் எல்லாம் ஆண்டவராய் ஏசு ரத்தத்தினால் கழுவப்பட்டு சுத்திகரிக்கப்பட்டு இருக்கிறதோ அவர்கள் மாத்திரம் அந்த வருகையில் எடுத்துக் கொள்ளப்படுவார்கள் ஏசு கிறிஸ்து ரத்தம் போடாத கடகபடி பவித்திர பதிச்சபடி உன்னதோ வாரு மாத்திரமே ஆயினுக்கு ராஜமோ எத்தப்படுத்தாரு என்னங்க நீங்க எப்ப பார்த்தாலும் ஆண்டவர் வர போறாரு வர போகிறாருக்கு எப்பங்கா வர మీరు ఎప్పుడు చెప్తున్నారు ఏసుప్రభు రాబోతున్నాడు రాబోతున్నాడు అని ఎందుకు ఇలా చెప్తున్నారు ఒక విషయం తామదికినా అది నేపెక్కద విడా అధికమా కிடக்கும் ఇలా రాబోతున్నారని మీరు చెప్తున్నారు అయితే ఇంకా ఏసుప్రభు రావట్లేదని ఒక్కలా మీరు అడగొచ్చు అయితే ఎందుకు ఆలస్యం మనకి ఏదైనా ఒకది ఒకటి మనం పొందుకోవాలంటే అది ఆలస్యమైనప్పుడు అది మనకి చాలా శ్రేష్ట తామదికృదయం మార్చపడే ఎందుకరకు యేసు ప్రభు యొక్క రాకడ ఆలస్యం అవుతుందంటే మన యొక్క హృదయం ఇంకా ఇంకా శుద్ధి కాలేదు శుద్ధి చేయబడాలి అందుకోసమే ఇరెనేగల ఆందోరా యేసుక్రీస్తు రక్తத்தினால కడపబడవేను అప్పుడుదా ఆందోరా యేసుక్రీస్తు వరటగிறார் ఆ మీరు మారు మనసు పొందాలని మారు మనసు పొంది ఈ హృదయము యేసుక్రీస్తు రక్తము ద్వారాగా కడగబడి శుద్ధి చేయబడాలని యేసు యొక్క రాకడ ఆలస్యం అవుతుంది ప్రియ మానవరలే ఈ వాక్యాన్ని వింటున్న మీరు குடும்பமும்ரங்க மாற்றி அடவராய் கிறிஸ்துவ மீண்டும் வரப்போகிறார் ஆனால் மறிப்பதற்கல்ல ఆయన చెప్పిన ప్రకారమే ఆయన తిరిగి త్వరగా రాబోతున్నాడు అయితే మరణించేదానికి ఇప్పుడు రావట్లేదు ఇంత ఉలగతే నీతి యాగ న్యాయం చెప్పబోయే ఈ భూలోకాన్ని సత్యమతో నీతితో తీర్పు తీర్చిన వరకు న్యాయపదిగా పదిగా రాజుగా రాబోతున్నాడు నమ్మ మరణ మరణి రెండు వాళ్ళకే ఉండే மன மரணம் தருவாத்தி இங்கு வாழ்கிறது வாழ்க்கை அல்லது வாழ்க்கை தான் பெரிய வாழ்க்கை மன யா மரணம் జీవితమే గొప్పది உன்ன ஜீவிதமேப்பதி அந்த ఈ రెండు మార్గాలు ఉంటుంది மார்கம் உண்டு பரலோகம் ஒன்று நரகம் தரலோகமும் மரிய நரகமும் அங்க அழிவு இல்லை ஜீவன் இல்லை என்று சொல்லப்படுகிறது அஹ் பர்லோக்கம் அது அப்படின் நாசனம் ஏதனே செப்பக்கூடியது நரகமானது மிகவும் கொடுமையான ஒரு இடம் நரகமானது ఎంత భయంకరమైన స్థలమని చెప్పబడినది ఆడవరా సమీపమాకీ ఆ మరణం తరువాత ఒకవేళ ఈ భూలోకంలో ఎవరు యేసు ప్రభు వారిని వారు ఆ యొక్క వేదన గల యాదనగల ఆ యొక్క అగ్ని గుండంలో పాల్పొందుతారు

మీరు నిలకరేడతెల నుండి anaerobic నా ఈ ఎదుదయతే ముల్లు మనదోడు మీకు ఇస్త్రే మీరు ఉన్న స్థలమొనే ఉన్న ప్రకారముగాని యేసుప్రభువా నా యొక్క హృదయంలోనికి రమ్ము నా యొక్క హృదయాన్ని మీకు సమర్పిస్తున్నానని ప్రార్థించినప్పుడు உம்முடைய పరిశుద్ధత అత్యనలే ఎన్నడి ఎదుదయతే శుద్ధి గనియో త్వర వాసకరమైన నా యొక్క హృదయాన్ని మీ రక్తము ద్వారా శుద్ధి చేయమని అడిగినట్లయితే

మెయిన్ రోడ్ దగ్గరలోని ఆర్సిఎం స్కూల్ దగ్గర వేతనయ ప్రార్థనా మందిరం అక్కడ ప్రతి ఆదివారం ఉదయ కాలము ఏడు గంటల నుండి తొమ్మిదిన్నర వరకు పదిన్నర నుండి ఒకటిన్నర వరకు దైవారాధన కార్యక్రమాలు జరిగించబడుతూ ఉంటున్నాయి వారంలో ఆ కొడుకులు జరిగించబడుతూ ఉంటున్నాయి మీ అందరినీ ప్రేమతో ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఆహ్వానిస్తూ ఉంటున్నాం ఈ స్థలాన్ని విడిచిపెళ్ళక ముందు మీ క్షేమము కొరకాయి మేము ప్రార్థన చేస్తాం పరిశుద్ధమైన మాతండి ఈ ప్రాంతంలోని ప్రజలకు మీ రక్షణ సువార్తలు మేము ప్రకటిస్తూ వచ్చాము ఈ ప్రాంత ప్రజలందరూ మీ నామంలో విశ్వాసం ఉంచి పాపక్ష పొంది నీతి మంతులుగా తీర్చబడి పరలోకానికి వారసులుగా చేయబట్ట సహాయం చేయండి ఎవరైతే ఈ ప్రాంతంలో అనారోగ్యంతో బాధపడుతున్నారో వారిని స్వస్థపరచండి ఎవరైతే సమస్యలను ఇబ్బందుల్లో ఉన్నారో వారికి సహాయం చేయండి మీ దయచొప్పున ఈ ప్రాంతం నుంచి అనేకులను వేతనాలు నడిపించండి ఈ ప్రాంతంలో ప్రతి కుటుంబానికి ప్రతి ఒక్కరికి నిజమైన శాంతిని నిజమైన సంతోషాన్ని కలగచేయండి ముందుకెళ్తున్నాం ఇస్తానికి మాకు తోడుగా ఉంచమని యేసు క్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి స్థుతించి వేడుకొని తండ్రి ఆమె ఆమె